యూట్యూబ్ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మేడం రమ్య గారు అందరికీ నమస్కారం నేనండి మీ శ్రీవాణి హి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథకాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆగ్రాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథకాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటినెంట్ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్లో చూడవచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా లేదా విషయానికి వచ్చేటప్పుడు ఒక నానుడి వింటాం వంద అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చెయ్యండి అని ఈ రోజున ఒక్క అబద్ధం చెప్పినా కూడా ఆ పెళ్లిళ్ళు నిలబడట్ల చాలా పెళ్లిళ్ళు కోర్టుల దగ్గరే అవుతున్న సందర్భంలో కామన్ వీళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏదైతే ఉందో బయట సొసైటీలో మేము రెగ్యులర్గా చూస్తామండి ఫస్ట్ మ్యారేజ్ అయిపోయిన విషయం ఎవరికి చెప్పకుండా డైవర్స్ వచ్చేసినా అది సీక్రెట్గా ఉంచేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఫ్రెష్ అన్నట్టుగా పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది మనం కామన్గా చూస్తున్నాం వీళ్ళిద్దరూ చేసిన పని కూడా అదే అది కూడా డైవర్స్ రాకుండా డైవర్స్ కేసు వేయకుండా వీళ్ళిద్దరూ ఆల్రెడీ విడిపోయి ఫైవ్ ఇయర్స్ అయినా కూడా దారిన వాళ్ళు ఉంటే ఎటువంటి కేసులు వేసుకోకుండా అలా సాగదీశారు ఈయన డైవర్స్ కేసు వేయలేడు ఎందుకంటే ఆవిడ మళ్ళీ ఫోర్ నైన్టీ ఎయిట్ అని కోర్టుల చుట్టూ తిప్పుతుందేమో అన్న ఉద్దేశంతో ఇతను సైలెంట్ అయిపోయాడు అలా ఫైవ్ ఇయర్స్ అయిపోయినప్పుడు వీళ్ళకి వీళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళంతా ఏదో డైలీ లేబర్ పనికి వెళ్తున్న వ్యక్తులు ఓకే అమ్మాయి ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా ఎక్కడో ఉంటుంది డై కోర్టుకు వెళ్ళి డైవర్స్ తీసుకోవాలన్నంత నాలెడ్జీ ఉండదు ఒకవేళ ఉన్న ఆ ఖర్చులో లేకపోతే ఈ కేసులకు భయపడి ఎవరో దొరికిందని చెప్పి ఈ అమ్మాయిని ఫ్రెష్గా ఫస్ట్ మ్యారేజే అన్నట్టుగా పెళ్లి చేసేసారు చేసుకున్నారు ఉన్నంత వరకు వీళ్ళిద్దరూ బాగానే ఉన్నారు వీళ్ళిద్దరూ బాగున్న టైంలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడో తిరుగుతూ వచ్చి ఒక అబ్బాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుంది వెంటనే సిక్స్ మంత్స్లో ఆవిడ క్లారిటీ వచ్చేసింది ఇతనితో నేను ఉండలేను అని ఏంట్రా బాబు మిస్టేక్ అంటే ఫస్ట్ నేను ఎందుకు వదిలేసావు తల్లి అంటే అమ్మాయి చెప్తున్నది ఆ రాజేశ్వరి అతను బాగా పనిచేస్తాడండి పొద్దుటెళ్ళి సాయంత్రం దాకా అది నాకు నచ్చలే మరి ఈయన ఎందుకు అమ్మా అంటే ఈయన బాగా పనిచేస్తాడండి పొద్దుటెళ్ళి రాత్రి వచ్చి అంటే బాగా పనిచేసేవాళ్ళే ఈవిడకి అవసరం లేనప్పుడు ఎవరిని చేసుకుంటావు పడి తినేవాడిని చేసుకుంటావా నువ్వన్నా బయటికి వెళ్ళి సంపాదించు రావాలిగా నెక్స్ట్ ఇంకెవరు దొరకలే మధ్యలో ఈ లోపు బ టైం ఫస్ట్ హస్బెండ్ దొరికాడు ఆయన వెంటనే దేవుడు అవతారం ఎత్తేసాడు నిన్ను కాపాడ్డానికి ఉన్నప్పుడు ఏడవలేపోయాడు ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్లో ఏ రోజు ట్రై చేయలే నిన్ను మార్చుకోవడానికో కౌన్సిలింగ్కో దానికి ఇంకొక అమ్మాయిని చేసుకొని ఆ పిల్లతో ఏదో హ్యాపీగా ఉంటున్న టైంలో నిన్ను ఉద్ధరించడానికి రెడీ అయిపోయిన వ్యక్తి ఎంతవరకు అంటే నాకు తెలిసి మీరిద్దరు ఆల్రెడీ భార్యాభర్తలు ఒకప్పుడు ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి మేబీ అది కూడా కంటిన్యూ అవుతూ ఉండొచ్చు ఎందుకంటే మీకేం అడ్డు అదుపు లేదు ఉన్నంతలో అప్పుడు కలిసిన వాళ్ళు ఇప్పుడు కలవడానికి ఏముంది అనే ఉద్దేశంతో కూడా మేబీ అట్లా ఉండడం వల్ల నువ్వు మోసం చేసి నువ్వు కోర్టులో కేసేసి నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నా నిన్న ఆయన ఉద్దరిస్తున్నాడు అంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉంది రీసెంట్గా కూడా ఏమంటావు అమ్మాయిని నాలుగు మిగితే ఇద్దరు కలిపి ఒప్పుకుంటారు లేదు అనగా నువ్వు అనగానే మేము నమ్మేస్తాం ఇక్కడ నిన్న ఆల్రెడీ ఒక అమ్మాయి మోసం చేసింది డైవర్స్ ఇవ్వడానికి వెళ్ళిపోయింది ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ నువ్వు ఈ పిల్లని చీట్ చేసావు ఆవిడ ఆవిడతో నీకు రిలేషన్ లేదంటే అట్ట నమ్ముతాం మేము అని చెప్పానా మేడం అరే మేము చెప్తున్నా నువ్వు చీట్ చేసావు నువ్వు చేయలేదు మేడం తనకక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి నేను తన తరపు నుంచి మాట్లాడుతున్నా ఇక్కడ నువ్వు చేసింది అన్యాయం కాదా మాట్లాడుతున్నావు అంటున్నా నువ్వు చేసింది అన్యాయం కాదా నానా ఇక్కడ డిస్కషన్ కాదు అయిపోయింది నువ్వు డిస్కషన్ పెట్టుకుంటూ కూర్చుంటే కాదు నువ్వు ఇప్పుడు ఒప్పుకోని అమ్మాయికి ఏదైనా సారీ చెప్తే ఫర్దర్ గా మాట్లాడడాక ఉంటుంది నీ ఇష్టం వచ్చినట్టు నేను సేవ చేస్తున్నానండి దేవుడు అవతారం ఎత్తుతున్నాను అండి అంటే నిన్ను నమ్ముకున్న అమ్మాయికి ఏడవలేకపోతున్నావు అమ్మాయికి ఏడుస్తావు నువ్వు చీట్ చేసిన అమ్మాయికి మేడం నా భార్య కాలు కూడా పట్టుకుంటాను నాకు అసలు తన నాకు కాళ్లు అరే అసలు అమ్మాయితో మాట్లాడాల్సిన అవసరం కాదమ్మా అమ్మాయితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి నీకు అనువాసానికి కదమే మేడమ్ తనకిక్కడ అన్యాయం జరుగుతుందంట అన్నం రీజనే బాలేదమ్మా కావాలంటే ఆమెకి నచ్చకపోతే వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడ రైట్స్ నీకులే అసలు ఏ వెంటనామను ఊరుకుంటనావా ఈ మూడు మాటలే మాట్లాడుతున్నావు రాగండి ఆల్రెడీ అయిపోయిపోయిందమ్మా ఇందా నుంచి అదే మాట్లాడుతున్నావు ఆయన అదే మాట్లాడుతున్నాడు ఈ నాలుగు డైలాగ్ లేసుకుని కూర్చున్నారు అర్థం అవుతుందా నీకు నువ్వు ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని నిన్ను చీట్ చేసిన అమ్మాయికి నువ్వు మళ్ళీ హెల్ప్ చేయడం ఏంటి నిన్ను నమ్ముకున్న అమ్మాయిని వదిలేసి అని అడుగుతున్నావు తప్పే మేడం అన్నమే నోట మేడం తప్పే మేడం తప్పని కాదు ఆవిడకి ఏం జరిగిపోతుంది నీకెందుకు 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 చేసింది తప్పని నేను తప్పు చేస్తే బాగోదు కదా నీకు ఎందుకు అయ్యా తరపు నుంచి ఏదైనా నీకు చేయాలి మాట్లాడొద్దు అని నాకు ఏం ఇప్పుడు ఎపిసోడ్ అంతా అయినా ఇప్పుడు మాట్లాడుతున్నా నీ గురించి ఏడుస్తున్న అమ్మాయికి హెల్ప్ చేయవు కానీ ఇప్పుడు వచ్చి చార్గు చేస్తావేంటి నిన్ను మోసం చేసిన అమ్మాయి గురించి నీకు తెలియట్లా ఆ అమ్మాయికి హెల్ప్ చేయడం కోసం అమ్మాయి ఆడకూడదని చెప్తావేంటి మాతో నువ్వు సారి అని అట్లా అని చెప్పి మెలేరే పొద్దుటి మళ్ళీ కావాలని నువ్వే కావాలంటే వెళ్ళిపోతావా ఏంటి నానే మళ్ళవా మేడం ఆడేవాడి ఏమ్మా మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా లేదు మేడం మీరు చెప్తుంటే మేము నమ్మాలి మీ ఆయనతో ఫిజికల్ రిలేషన్ ఉందా ఉంది వదిలేస్తావా అతన్ని కిరణ్ని లేదు ఎందుకు వదిలవు ఇప్పటిదాకా వదిలేస్తాను అంటున్నావు కదా ఒక్క నిమిషంలో మారిపోతారా అట్లా మారుతారు మీరు ఫస్ట్ బర్త్ వాల్యూ నీకు తెలియదు ఇప్పుడు రెండో భర్త వచ్చినాక ఆయన వాల్యూ నీకు తెలియదు మళ్ళీ ఫస్ట్ భర్త దగ్గరికి వెళ్తున్నావు మీరిద్దరూ ఒక కూడ మలుపుకొని ఆవిడ ఆవిడకి అన్యాయం జరగకూడదని ఆయన నమ్ముకున్నవాడిని ఆవిడ పక్కన పెడుతున్నాడు అతను కిరణ్ నీకు అమ్మాయి అవసరమా మేడం నేను చేశాను మేడం నీకు అవసరమా పిల్ల ఆ పిల్ల రెండు రోజులకి ఒకరికి తేలిపోద్ది మనిషి వాల్యూ తెలియదు మనిషి ఉన్నప్పుడు మనిషి వాల్యూ తెలియదు నువ్వు వెళ్ళిపోయినా ఇంకొకరిని పట్టుకొని అప్పుడు నీ దగ్గరకు వస్తుంది అలాంటి అమ్మాయి కోసం నువ్వు ఏడుస్తావేంటి చాలా సిన్సియర్గా ఏం సిన్సియర్ లవ్వు ఫస్ట్ భర్త వచ్చేసి నేను నీకు వార్నింగ్లు ఇస్తున్నాడు నువ్వు సరిగ్గా చూడట్లేదు అంటున్నాడు ఆవిడ ఆయన ఆయన సపోర్ట్ తీసుకుంటుందో పక్కన ఆయన నాకు నా పెళ్ళి కావాలి మేడం చలంగా ఉంది ఏడవండి బయట పోయి పట్టుకొని వెళ్ళు ఇంక మాట్లాడుకునేది ఏముంది ఇందులో తిరిగిపోతూ ఆయన చేసే అమ్మాయి నీకు కావాలి ఇంకేమనంటే ఆవిడతోనే ఉంటాను ఆవిడ డైవర్స్ తీసుకుంది డైవర్స్ నిన్న నిన్న మొన్న తీసుకుంది నీ పెళ్ళి లీగల్గా వ్యాలిడ్ కాదు డైవర్స్ రాకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న ఏ మ్యారేజ్లు కూడా లీగల్గా వ్యాలిడ్ కాదండి అతను ఆల్రెడీ ఇప్పుడు అది నల్ అండ్ వైట్ డైవర్స్ కేసు అని చెప్పి ఫైల్ చేసి కూడా అతను ఆ అమ్మాయిని ఈజీగా వదిలించుకోవచ్చు ఇన్ కేసు అతను వదిలించుకున్నాడంటే ఈవిడెక్కడికి వెళ్తుంది వెంటనే మళ్ళీ ఈయనకి కాల్ చేస్తుంది ఈవిడే సీరియస్గా తలుచుకుంటే అతను అసలు వీళ్ళ ముగ్గురు తోలు తీయడానికి అమ్మాయికి వాళ్ళిద్దరికీ పర్ఫెక్ట్గా కేసులు ఫైల్ చేయడానికి నీకు ఆప్షన్ ఉంది సరే నువ్వు భార్య భర్త కావాలనుకుంటున్నావు అతను ఉన్నంతలో నీకు ఇంపార్టెన్సీ ఇస్తున్నాడు నువ్వు ఆ అమ్మాయిని వదిలేస్తావా వదలవా అది చెప్పు వదిలేస్తా మేడం మెల్లి రేపొద్దుట మెసేజ్లు పెట్టి కావాలి నువ్వే కావాలి తను ఎక్కడున్నా బాగుండాలి అది ఈ మాట అనవద్దు కావచ్చు బాట నీకు అంటే రేపు పొద్దుటికి మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి అది బాధపడుతుంది అలా ఆయన కొడుతుంది నాకు అదే కావాలి అంటే ఇప్పుడే అనిపో నువ్వు నాకొద్దు నాకు వదిలేసింది పోతున్నాను ఆ అమ్మాయి ఆ అమ్మాయి కావాలి అమ్మాయి సుఖంగా ఉండాలని అనొద్దు నీకు అసలు అర్హత లేదు అనొద్దు సరే ఏమో నీకు నమ్మకం కలిగిందిగా చెప్తే మీకు నమ్మకం నాకు ఆవిడ ఫోన్ మాట్లాడుతుంది కాబట్టి ఈయన ఆల్రెడీ ఇట్లా మాట్లాడాడు మేము ఇచ్చిన వార్నింగ్ లైన్ లో ఉంటాడు నీకు నమ్మకం ఉంటే కలిసి ఉండు లేకపోతే లీగల్ గా ప్రొసీడ్ అయిపో తర్వాత ఎందుకంటే ఆ అమ్మాయి మీ లైఫ్ లో రావడానికి లేదు ఆ పిల్లలు సారీ చెప్పు బయలుదేరు బాగా చూసుకుంటానని నమ్మకం కలిగి ఏంటి సో ఇది నువ్వు చేయాల్సిన పని ఇది మేము అడుగుతున్నది ఇంకా ఇంకా ఆయన లైఫ్లోకి వెళ్ళదు మీరు వెళ్ళి కిరణ్ నీ గురించే నేను ఆలోచిస్తున్నాను ఇక్కడ ఆ అమ్మాయి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు నువ్వు చాలా రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నావు చాలా రాంగ్ డెసిషన్ ఎందుకంటే ఆ అమ్మాయి కరెక్ట్ కాదు అలాంటి అమ్మాయిలతోటి సమాజానికి చాలా ప్రాబ్లం ఉంది నువ్వేదో ఉద్ధరించేస్తా అని అనుకుంటే ఆవిడ దగ్గర ఉండనే ఉండదు ఎందుకంటే ఆ అమ్మాయికి చేతిలో ఉన్నప్పుడు వస్తువు వాల్యూ తెలియదు మనిషి వాల్యూ తెలియదు మనుషులు వెళ్ళిపోయినాకే వాళ్ళ వాల్యూ తెలుస్తుంది నువ్వు కూడా వెళ్ళిపోతే నీ వాల్యూ తెలుస్తుంది మరి అట్లా ఏమన్నా ట్రై చేస్తే బెటర్ అని నా ఉద్దేశం ఏదో మార్చుకుందాం అనుకోవడం జరిగే పనే కాదు ఎందుకంటే ఆ అమ్మాయి చేసుకున్న మ్యారేజ్ లీగల్గా వ్యాలీడ్ కాదు మీరు కావాలి అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఆవిడ డైవర్స్ వచ్చినాయి కాబట్టి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ మళ్ళీ చేసుకుంటేనే రేపొద్దుట నువ్వు ఆవిడ మీద కేసులు వేయడానికన్నా ఆవిడ నీ మీద కేసులు వేయడానికన్నా మీ ఇద్దరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి హక్కులు వస్తాయి ఆ పిల్లలు మార్చుకుంటానన్నదేమో ఉందా జరిగే పనే కాదు రాసిస్తా నెక్స్ట్ తర్వాత ఎపిసోడ్కి మీరిద్దరే వస్తారు మేడం అమ్మాయి మారలేదండి ఇప్పుడు ఏమన్నా పట్టుకుంది కొత్తగా అని ఎవరి జీవితం నాశనం అయిద్ది ఇంకొకసారి నువ్వు ఆ పిల్లని లీగల్గా మ్యారేజ్ చేసుకుంటే నీ మీద సర్వ హక్కులు వస్తాయి నువ్వు ప్రెజెంట్ ఫ్రీ బర్డ్ నువ్వు అనుకుంటున్నావు నేను భర్తనండి అని వితౌట్ డైవర్స్ ను చేసుకున్నది లీగల్గా వ్యాలిడ్ కాదు నువ్వు ఇప్పుడు ఫ్రీ బర్డ్వి హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోయినా నీ మీద ఏ కేసులు వేయవో వేయడానికి రైట్స్లో అంత ఫ్రీ రెక్కలు నీకున్నప్పుడు ఆ జైల్లోకి నువ్వు వెళ్తావా అని నేను అడుగుతున్నాను మేడం ఇప్పటికైనా ఇంత జరిగింది కాబట్టి మారుతుందని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మారకపోతే మేడం ఒక వన్ మంత్ టైం ఇచ్చి చూడు ఈ వన్ మంత్ లో అబ్బాయితో మాట్లాడకుండా అబ్బాయితో కాదు ఎవరితోనూ మాట్లాడకుండా ఉంటే మీరు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అప్పుడు కూడా మిమ్మల్ని లీగల్గా పెళ్లి చేసుకోమన్ను మీరు వన్ వన్ ఇయర్ వెయిట్ చేయి మారిద్దా లేదా చూస్తా ఉండు ఎప్పుడైతే మారలేదో సర్దుకో వెళ్ళిపో నీ మీద ఎటువంటి రైట్స్ లేవు అమ్మాయికి ఊరికే సహజీవనంలో ఉంటావు డీవీసీకి మెయింటెనెన్స్ చేస్తుంది అంత ఓపిక కూడా అమ్మాయికి లేదు ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ వరకు డైవర్స్ వేయిన అమ్మాయి ఎవడ మీద కేసులు అయితే వేయదు అనవసరంగా నువ్వు పెళ్లి చేసుకొని ఇరుక్కో మాకు చూడు ఒక వన్ ఇయర్ చూడు ఆవిడ ఎట్లా ఉంది ఏంటి ఈ లోప ప్రెగ్నెన్సీలు కట్టరాలు కూడా తీసుకురా మాకు ఎందుకంటే ఇంకా ఇరుక్కుంటావు లీగల్ ప్రాసెస్లో అది చాలా ఇంపార్టెంట్ లేదు అనుకుంటే సబ్ శుభ్రంగా సర్దుకో వెళ్ళిపో ఇక ఆవిడ మళ్ళీ ఇంకొకరికి పెళ్లి చేసుకొని నీకు దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది దయచేసి అప్పుడు మాట్లాడుకో ఎందుకంటే ఆవిడికి మూడో అయిందంటే తర్వాత టార్గెట్ నువ్వే అప్పుడు ఫోన్ చేస్తే ఏంలాగా పెచ్చకపోయి ఆవిడ సుఖంగా ఉండాలి ఆవిడ సుఖంగా అన్న మాకు అర్థమైందా సరే ది బెస్ట్ సరేనాకి సాయికి చక్కగా బుద్ధి వచ్చేలా చెప్పి వాళ్ళని చక్కగా పంపించారు థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణ్ గారు థ్యాంక్ యూ సో మచ్ సొమ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి మరో కథతో మళ్ళీ కలుద్దాం అందరికీ నమస్కారం నేనండి మీ శ్రీవాణి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆధారాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథ జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే అది కూడా ఫ్రీగా